ప్రియమైన సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాడు మనం మూడవ సామాన్య ఆదివారములోనికి ప్రవేశించి ఉన్నాం. నేటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు నెహెమ్యా గ్రంథము మరియు కొరింథీయులకు రాసిన లేఖ, తదనంతరము సువార్త పఠనం లూకా శుభవార్త నుండి సేకరించడం జరిగి ఉంది. ప్రధానంగా ఈనాటి మొదటి పఠనాన్ని దాని యొక్క చారిత్రకత, ముఖ్యముగా రాజకీయపరమైన మతపరమైన అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇజ్రాయేలు ప్రజలు బాబిలోనియా బానిసత్వములో ఉండగా కోరేసు రాజు ద్వారా మతపరమైన రాజకీయపరమైన స్వతంత్రాన్ని పొందుకొని వారు దశల వారీగా సొంత దేశమైన యూదా దేశమునకు తిరిగి వచ్చారు. మొదటిగా జెరుబ్బాబెలు ఆధీనంలో కొంతమంది వస్తే, తదనంతరము నెహెమ్యా మరియు ఎజ్రా వారి ఆధీనములో మరికొంతమంది యెరూషలేమును చేరుకొని, ఆ తదనంతరము వారి స్వగృహాలను చక్కదిద్దుకొని, ఆ తదనంతరము దేవాలయమును మరి దేవాలయపు ప్రహరీ గోడలను అన్నింటినీ కూడా చక్కదిద్దే ప్రయత్నము చేశారు. ఈ తరుణములో దాదాపుగా ఏడు నెలలు గడిచిన తదనంతరం ప్రజలందరూ కూడా ఒక్కుమ్మడిగా జలద్వారము అన్నటువంటి ఒక మైదానములో గుమికూడగా ధర్మశాస్త్ర బోధకుడైన ఎజ్రా వారికి మోసే రాసినటువంటి ధర్మశాస్త్రమును చదివి వినిపించారు. ఇందులో ప్రధానంగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో చేసుకున్నటువంటి ఒడంబడికను మరియు ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ప్రీతిపాత్రమైనటువంటి జీవితమును ఏ విధంగా గడపాలి అన్న అంశము ప్రధానంగా చదవబడి ఉంది. ఆ రోజుల్లో హీబ్రూ భాషలో అది రాయబడి ఉంది కాబట్టి హీబ్రూ భాషలో చదివి రాజభాష అయినటువంటి అరమాయిక్ భాషలో దానిని తర్జమా చేసి ప్రజలకు వివరించగా, ప్రజలు ఆనాటి స్థితిగతులకు వారు చేసినటువంటి తప్పిదములకు పశ్చాత్తాప హృదయముతో కన్నీరు కార్చారు, కనువిప్పు పొందారు. ఇందులో ప్రధానంగా మనము గమనించవలసినటువంటిది ఆ ధర్మశాస్త్రాన్ని చదివినటువంటి విధానము. ఎంతో గౌరవపూర్వకంగా ఎత్తైన ప్రదేశము నుండి ధర్మశాస్త్ర బోధకుడు చదవడము, ప్రజలందరూ కూడా సావధానముగా ఉదయము నుండి మధ్యాహ్నము వరకు కూడా వినడము, ఆ తరువాత వారి వారి హృదయాలు ప్రజ్వరిల్లగా వారు కనువిప్పు పొందడము అన్నటువంటివి ప్రధానమైనవి. ఒక మాటలో చెప్పాలంటే ఇశ్రాయేలు ప్రజలు బాహ్యమైన దేశమును మరియు దేవాలయమును పునర్నిర్మించడమే కాకుండా వారు ఆంతరంగికమైనటువంటి పునర్నిర్మాణమును కూడా దైవ మానవ సంబంధాన్ని మరలా పునరుద్ధరించే క్రమములో ఉన్నారు అని మనకు అర్థమవుతూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ తరుణంలో మనము కూడా దీనిని అన్వయించుకుంటూ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్న సమయములో లేక వింటున్న సమయములో ఏ విధమైనటువంటి స్పందన ప్రతిస్పందన అన్నటువంటిది ఉంటుంది అని ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఆ సువార్త అన్నటువంటిది మన హృదయాలలో దూసుకొని వెళ్ళినప్పుడే మన జీవితాలలో కూడా కనువిప్పు కలగడానికి, ఆ కలిగినటువంటి కనువిప్పు ద్వారా మన హృదయాలు మారు మనసు పొందుకోవడానికి పునాది పడుతుంది అన్న విషయాన్ని మనము గ్రహించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ నాడు ఇశ్రాయేలు ప్రజలు జలద్వారము అన్నటువంటి మైదానములో సమావేశమై ఉన్నారు. వారి మాట ఎజ్రా మాటలు, ధర్మశాస్త్ర బోధనను విన్నారు. వారికి కనువిప్పు కలిగింది, ఆత్మీయ కన్నులు తెరవగలిగారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి క్రీస్తు ప్రభువు కూడా ఇదే మైదానానికి, జలద్వారం అన్నటువంటి మైదానానికి అతి సమీపములో ఉండేటువంటి సిలోయాము అను కొలనుల్లో పుట్టుగ్రుడ్డి వానికి ప్రభువు కంటి చూపును దయచేసి ఉన్నారు, దృష్టిని దయచేసి ఉన్నారు. బాహ్యమైనటువంటి దృష్టిని దయచేసి ఈ లోకమును చూసేలా చేసి ఉన్నారు. అనగా ప్రభువు యొక్క పరిచర్య నాడు ఏ విధంగానైతే ఎజ్రా బోధింపగా వారు ఆత్మీయ కన్నులు తెలవబడ్డాయో, బాహ్యముగా అనగా మెస్సయ పరిచర్య సమయములో ఆయన వ్యక్తిగతంగా బాహ్యమైనటువంటి కన్నులను తెలవగలిగాడు. ఆత్మీయమైనటువంటి కన్నులు కూడా ఇదే ప్రాంతములో అద్భుతము ద్వారా ప్రభువు చేయగలిగాడు అని మనము గుర్తించాలి. ఈనాడు మనము విన్నటువంటి సువార్త పఠనములో రెండు భాగాలుగా ఉంటూ ఉంది. మొదటి భాగము మొదటి అధ్యాయము నుండి సేకరిస్తే, రెండవ భాగము నాలుగవ అధ్యాయము నుండి సేకరించడం జరిగి ఉంది. ఇందులో ప్రధానంగా మొదటి భాగం లూకా సువార్తికుడు ఒక వైద్యుడు మరియు ఒక జ్ఞాన పరిపూర్ణుడు అని చెప్పవచ్చు. మరి తను ఒక మహా థియోఫీలు అన్నటువంటి మాటను ఉపయోగిస్తూ ఒక వ్యక్తికి రాస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. అయితే చారిత్రాత్మకంగా ఈ వ్యక్తి ఎవరు అని నిర్ధారించలేదు. అయితే ఈ థియోఫీలు అన్నటువంటి మాటకు అర్థాన్ని మనము పరిశీలిస్తే, థియో అనగా దేవుడు, గాడ్, మరి ఫిలోస్ అనగా ప్రేమికుడు అని అర్థము.
థియోఫిలోస్ దేవుణ్ణి ప్రేమించేటువంటి వాడు అని అర్థము. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము కూడా దేవుణ్ణి ప్రేమించాలి, సేవించాలి అని ఆరాటపడుతున్న వారమే. కనుక తన యొక్క సువార్త దైవ ప్రేమికులుగా ఉండేటువంటి ప్రతి ఒక్కరిని ఉద్దేశించి రాయబడినట్టుగా అర్థమవుతూ ఉంది. ఇక రెండవ భాగాన్ని పరిశీలిస్తే యేసు ప్రభువు తన స్వగ్రామమైన నజరేతూరిలో ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. అక్కడ అతను అలవాటు చొప్పున ప్రార్థనా మందిరము అనగా సినగోగుకు వెళ్ళి ప్రార్థనలో పాల్గొంటూ ఉన్నారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని, ఒక వ్యత్యాసాన్ని మనము గమనించాలి. ఏమిటి అంటే ఆలయము మరియు ప్రార్థనా మందిరము, ఇంగ్లీష్లో చెప్పాలంటే టెంపుల్ మరియు సెనగోగ్. టెంపుల్ లేదా ఆలయము అన్నటువంటిది యెరూషలేములో ఉండేటువంటి ప్రధాన దేవాలయము. మరి సినగోగ్ అన్నటువంటిది ఆ దేశములో ఉండేటువంటి అన్ని చిన్న చిన్న మ ప్రార్థనా మందిరాలు అని చెప్పవచ్చు. మరి దానికి దీనికి ఉండే వ్యత్యాసము ఏమిటి అంటే, ఆ మహాదేవాలయములో బోధన అన్నటువంటిది, ధర్మశాస్త్ర బోధన అన్నటువంటిది జరుగుతుంది. ఇదే తరుణములో అక్కడ బలి కూడా సమర్పించబడుతూ ఉంది. అయితే ఈ చిన్న చిన్నగా ఉండేటువంటి ప్రార్థనా మందిరాలు సినగోగుల్లో మాత్రము కేవలము బోధన మాత్రమే ఉంటుంది. అనగా వారు ఇక్కడ బోధన చేయడము మాత్రమే, ప్రార్థన చేయడము మాత్రమే ఉంటుంది. బలి సమర్పణకై వారు యెరూషలేమునకు వెళ్ళవలసి ఉంటూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేవాలయమును, మన విచారణ దేవాలయమును ఉదాహరణగా తీసుకున్నట్లయితే ఇక్కడ బోధన జరుగుతుంది, బలి జరుగుతుంది. మరి మిగతా ప్రార్థనా మందిరాలలో అక్కడ బోధన మాత్రమే జరుగుతుంటుంది, బలి బలి అన్నటువంటిది జరగదు. ఈ వ్యత్యాసాన్ని విశ్వాసులు గమనించగలరు. ఇకపోతే ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు అలవాటు చొప్పున దేవాలయముకు వెళ్ళడము, అక్కడ ధర్మశాస్త్రము చదువుటకు ఆయన నిలబడగా యెషయా గ్రంథమును ఆయనకు అందచేశారు. ఆ గ్రంథము నుండి చదివినటువంటి అంశమే ఈనాడు మనము విన్నటువంటి సువార్త పఠనములోని రెండవ భాగము. ఇది యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాలలో నుండి సేకరించబడినది. దీనిలో ఉండేటువంటి అంశము, ప్రభువు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు శుభవార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డివారికి చూపును కలిగించుటకు, పీడితులకు విమోచనమును కలిగింపచేయుటకు ఆయన నన్ను పంపెను అని రాయబడి ఉంది. వాస్తవానికి క్రీస్తు బాప్తిస్మ పండుగ రోజున పవిత్రాత్మ సర్వేశ్వరుడు ప్రభువు పైన పావుర రూపములో దిగిరావడముతో ఈ యొక్క ప్రవచనము నెరవేర్చబడి ఉంది. మరి చదివినటువంటి ఈ ప్రధాన అంశము ఏదైతే ఉందో అది ఒక మాటలో చెప్పాలంటే the manifesto of Jesus or agenda of Jesus. ప్రభువు తన యొక్క పరిచర్య అన్న దానిలో ఏమేమి మిళితమై ఉన్నాయి లేక ముడిపడి ఉన్నాయి అన్నటువంటి దానిని అన్నింటినీ కూడా ఈ కొన్ని మాటల్లో మనము విన్నాము. ప్రభువు కూడా తన యొక్క మేనిఫెస్టో లేదా అజెండా ప్రకారము తను పేదలకు సువార్తను ప్రకటించారు, గ్రుడ్డివారికి చూపునిచ్చారు, కృంటివారు నడవగలిగేలా చేశాడు. ఇవన్నీ కూడా ఆయన చేసినటువంటి పరిచర్యల్లో ప్రధానముగా ఉంటున్నాయి. అయితే ఈ నజరేతూరి ప్రజలు ప్రభు యొక్క పరిచర్యను, తను చేసినటువంటి అద్భుతాలను గురించి వినియున్నారే కానీ వారు కనులారా గాంచలేదు. అందుకని ఈ వాక్యాన్ని చదివి ఇది మీ మధ్య నెరవేరింది అన్నప్పుడు వారు వెంటనే కోపోద్రిక్తులవుతూ ఉన్నారు. ప్రభు యొక్క దయాపూరితమైన మాటలు విన్నారు, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన పరిచర్యను అన్నింటినీ కూడా వినియున్నారు. కానీ అవి ఎప్పుడైతే నెరవేరాయి అని విన్నారో వెంటనే ఆ వ్యక్తి యొక్క పుట్టుపూర్వత్వాలను పరిశీలిస్తూ, ఈయన యోసేపు కుమారుడు కాడా, వీరి తల్లి మరియ మన మధ్యలో లేదా అని ప్రశ్నించారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మనము ప్రధానంగా ఒక షిఫ్ట్ అనగా ఒక దాని నుండి మరొక దానికి వెళ్ళడము అన్నటువంటిది గమనిస్తూ ఉన్నాం. అప్పటి వరకు యేసు పరిచర్యను గురించి విన్నారు, అద్భుతాలను గురించి విన్నారు, అంతవరకు బాగానే ఉంది. అప్పటికి ఒక ఒక భావన క్రీస్తు అంటే అనేది ఉంది వారిలో. అయితే ఎప్పుడైతే వారి యొక్క పరిచర్య అన్నటువంటిది కాకోకుండా ఆయన ఎవరు, ఆ వ్యక్తి పుట్టుపూర్వతాలు అని అన్నప్పుడు వారిలో ఉండేటువంటి మూర్ఖత్వము బయటపడుతుంది. ఆ మూర్ఖత్వమే చివరికి క్రూరత్వముగా మారి ఆ ప్రభువును ఏ విధంగా అంతమొందించేదామా అన్నటువంటి విధంగా వారు వ్యయ ప్రయాసాలు పడ్డారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన నిజ జీవితములో కూడా మనము వింటున్నటువంటి సువార్త కావచ్చు, లేకపోతే మనము చూస్తున్నటువంటి మన మధ్యలో చూస్తున్నటువంటి మేత్రానుల, గురువుల, లేక ఎవరైతే దేవుని చేత వాడబడతారో వారి యొక్క పరిచర్యను చూసినప్పుడు ఎంతగానో మంత్రముగ్ధులవుతూ ఉంటాం. మనము అక్కడనే ఉంటే మొదటి ఇశ్రాయేలు ప్రజలు ఎజ్రా చదివినప్పుడు వారి హృదయాలు కనువిప్పు కలిగి వారు దైవమానవ బంధాన్ని మరలా పునరుద్ధరించుకోవాలి అన్నటువంటి భావన కలిగింది. కానీ ఈ నజరేతూరి ప్రజలు మాత్రము ఆ ప్రభువు మాటలను, దయాపూరితమైన మాటలు కావచ్చు, ఆయన యొక్క పరిచర్య మీద కాకోకుండా ఆయన వ్యక్తి ఎవరు అన్న పుట్టపూర్వత్వాలు చూసినప్పుడు ఆయన పైన వారికి ఒక వైరుధ్యము, ఒక ద్వేషభావము, ఒక అసూయ, పగ, ప్రతీకారము అన్నటువంటి భావన రగిలేలా చేస్తూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము మన నిజ జీవితంలో ఎవరైతే దేవుని చేత వాడబడుతూ ఉంటారో, ఎవరైతే పరిచర్య అన్నటువంటిది చేస్తూ దేవుని యొక్క ప్రణాళికలను నీ నిజ జీవితానికి అన్వయిస్తూ నీకు పరిచర్య చేస్తారో ఆ పరిచర్యతో మాత్రమే మనము ముడిపడి ఉండాలి. కానీ వారు ఎవరు, ఎక్కడ, ఏంటి అన్నటువంటి దానిని తారా తీస్తే తప్పకుండా నాటి నజరేతూరి ప్రజల మూర్ఖత్వములో మనము కూడా భాగస్వాములం అవుతాము అని మనము గుర్తించాలి. అది గుర్తించకపోతే అదే కోవలో మనము నడిచే ప్రమాదము ఉంటుంది. ప్రియమిత్రమా, నేటి రెండవ పఠనములో పునీత పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ ఒక విధంగా భిన్నత్వములో ఏకత్వము అంటే ఎలా ఉండాలి అని ఈ అంశాన్ని గురించి బోధించారు. కారణము ఏమిటి అంటే, నాడు ఆ సంఘములో అనేక రకాలైనటువంటి ప్రజలు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క జాతి కావచ్చు, ఒక ప్రాంతము కావచ్చు, ఈ విధంగా అందరూ కూడా కలిసే ఉన్నారు. అయితే వీరు ప్రభువులో ఏకమై ఉన్నటువంటిది వాస్తవము. సంఘములో కొంతమంది బోధకులు ఉన్నారు, కొంతమంది యాజకులు ఉన్నారు, మరికొంతమంది శాస్త్రీయంగా ఎదుగుతూ ఉన్నారు. అన్ని రంగాలలో పలు పలు విధాలుగా వారి వారి నైపుణ్యతను బట్టి ఎదుగుతూ ఉన్నారు. ఆ ఫలాలు సంఘమంతా కూడా ఆస్వాదిస్తూ ఉంది, అనుభవిస్తూ ఉంది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే నేనే గొప్ప, నేనే ప్రధానము, నేనే ఉండాలి అన్నటువంటి భావన సంఘములో కలుగుతుందో అలాంటి వాటిని తుంచివేయండి అని ఒక శరీరముని పునీత పౌలు గారు ఉదహరిస్తూ ఈ విధంగా శరీరములో చెయ్యి ఒక భాగము, చెయ్యి నాకు బా శరీరముతో సంబంధము లేదు అంటే దానివల్ల కలిగే నష్టము ఎంతగా ఉంటుందో ఆ యొక్క చేతికి తెలుస్తుంది. అదేవిధంగా మిగతా మిగతా భాగాలు అన్నీ కలిసి ఉన్నప్పుడే శరీరము అందంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సంఘములో కూడా ప్రతి ఒక్కరూ నేను గొప్ప నీవు గొప్ప అన్నటువంటి దానిని పక్కన పెట్టి ఒకరి ఎదుగుదలకు మరొకరు సహకరించుకుంటూ దేవునిలో ఎదగాలి, భిన్నత్వములో ఏకత్వము అన్నటువంటిది ప్రధానంగా ఉండాలి అని తెలియపరిచారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, చదివిన మరియు విన్నటువంటి నేటి పరిశుద్ధ గ్రంథాల నుండి మనము నేర్చుకోవలసినటువంటివి. పరిశుద్ధ గ్రంథ పఠనాన్ని మనము సావధానముగా విన్నప్పుడు, చదివినప్పుడు సహృదయముతో దానిని స్వీకరించడానికి ఆస్కారం ఉంటుంది. దాని ద్వారా కలిగే ఫలితాలు, ప్రభావాలు ఏ విధంగా ఉంటాయంటే, పునీత పౌలు గారి ప్రకారము చెబితే వినుట వలన విశ్వాసము కలుగును అని. మరి యేసు ప్రభు ఎమ్మావు మార్గములో వెళుతున్నప్పుడు ఆ శిష్యులతో తను మాట్లాడినప్పుడు వారు కూడా సావధానముగా విన్నారు. తద్వారా వారి హృదయాలు ప్రజ్వరిల్లాయి. నేడు ఎజ్రా బోధించగా నాటి ఇశ్రాయేలు ప్రజలు కూడా సావధానముగా విన్నారు. వారు కనువిప్పు కలిగి పశ్చాత్తాపముతో దైవ సంబంధాన్ని మరలా పునరుద్ధరించుకోగలిగారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము కూడా సావధానముగా ఆ యొక్క పరిశుద్ధ గ్రంథ పఠనాలను చదువుదాం, ఆ బోధనలను ప్రశాంతంగా విందాం, మన జీవితాలను చక్కదిద్దుకునే ప్రయత్నము చేద్దాం. ఈ మన ప్రయత్నములో దైవం మనకు తోడుందురుగాక. ఆమేన్.